హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలోని మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మరియు కేడీసీసీ బ్యాంకు నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సహకార సంఘం చైర్మన్ బొజుగు దానమన్న హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా కేడీసీసీ బ్యాంకు నందు మరియు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందు జాతీయ జెండాను ఎగురవేసి ఆయన గౌరవవందనం తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ బొజుగు దానమన్న మాట్లాడుతూ, స్వాతంత్ర సాధనకై ఎందరో మహనీయులు తమ ప్రాణాలను సైతం త్యాగం చేశారని, వారు చేసిన త్యాగాలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని, క్రమశిక్షణతో ముందుకు సాగాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది, సీఈఓ శివకుమార్ రెడ్డి, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సిబ్బంది పాల్గొన్నారు. రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఆకెపోగు ప్రభాకర్ నియామకం కావడంతో రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఆకెపోగు ప్రభాకర్ మరియు టీడీపీ నేతలు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎల్ సుధాకర్ రెడ్డి, నాయకులు గుడిపాడు ఆర్ చంద్రారెడ్డి, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు గుడిపాడు విజయభాస్కర్ రెడ్డి మరియు పలువురు టీడీపీ నేతలు కలిసి రాష్ట్ర మంత్రి టీజీ భరత్ను మర్యాదపూర్వకంగా కలిసి ఆయనను సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ రాష్ట్ర ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ను బాగా అభివృద్ధి చేయాలని ఆయనను సూచించారు. ఈ సందర్భంగా ఆకెపోగు ప్రభాకర్ మాట్లాడుతూ తమ అందరి సహకారంతోనే తనకు ఈ పదవి వచ్చిందని, ఖచ్చితంగా అందరి నమ్మకాన్ని వమ్ము కాకుండా రాష్ట్ర ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ను అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఆయన తెలిపారు. గూడూరు పట్టణంలోని జ్యోతి ఎలిమెంటరీ ప్రైవేటు పాఠశాలలో మరియు హైస్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల చైర్మన్, మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు హాజరయ్యారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండాను ఆయన చేతుల మీదుగా ఎగురవేసి గౌరవవందనం తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో అమరవీరులు తమ ప్రాణాలను వడ్డి మనకు స్వాతంత్రం అందించారని, వారి త్యాగాలను అందరూ గుర్తుంచుకోవాలని, వారు చూపిన బాటలో అందరూ నడవాలని విద్యార్థిని విద్యార్థులను ఆయన కోరారు. అనంతరం స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు చేసిన నృత్య సాంస్కృతిక కార్యక్రమాలు ఎందరినో అలరించాయి. వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో Jyothi high school correspondent S A Jilani, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
విక్రమ్ శ్రవణ.
దేశం మనదే, దేశం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల.
Vishram. Sit down, all of you. Flag.